Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇప్పుడే అందుతున్నటువంటి బ్రేకింగ్ సమాచారం, ఉదయం నుంచి మనం అనుకున్నట్టుగా ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో ఏ ఫోర్ నిందితుడిగా ఉన్నటువంటి రాయచోటి సారీ రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డిని, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని పోలీసులు నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేశారు. అరెస్ట్కి సంబంధించి ఇలా అరెస్ట్ చేస్తున్నట్టు కుటుంబ సభ్యులకు కూడా సమాచారం ఇచ్చారు. అయితే కోర్టులో హాజరుపరచడానికి కాసేపట్లో నిర్ణయం తీసుకోబోతున్నారు అనేటువంటి విషయం తెలుస్తోంది. సో మొత్తానికి అనుకున్నట్టుగానే లిక్కర్ స్కామ్ లో ప్రధాన సూత్రధారిగా ఉన్నటువంటి బిగ్ బాస్ తర్వాత ఉన్నటువంటి మిథున్ రెడ్డిని మాత్రం ఈ రోజు అరెస్ట్ జరుగుతుంది అన్నటువంటి దాని మీద సస్పెన్స్ అనేది అయితే ఏర్పడింది. అలాగే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని ఎవరు కాపాడుతూ వస్తున్నారు దీంట్లో లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ కాకుండా, అలాగే ఏసీబీ కోర్టులో ఆయనకి సంబంధించి అరెస్ట్ చేయాలి అన్నటువంటి దానికి ఉన్నటువంటి సందిగ్ధత, వాళ్ళు ఇచ్చినటువంటి ఉత్తర్వులు కానీ ఇవన్నీ కూడా మనం చాలా డిస్కస్ చేయడం అనేది జరిగింది. అండ్ then ప్రస్తుతానికి అందుతున్నటువంటి బ్రేకింగ్ సమాచారం అయితే మిథున్ రెడ్డిని అరెస్ట్ అయితే చేశారు ఈ కేసులో. కోర్టులో మరి కాసేపట్లో హాజరుపరచడానికి ప్రస్తుతానికి అయితే సమాయత్తం అవుతున్నారు. బట్ దానికి సంబంధించి కూడా డెసిషన్ ఇంకా తీసుకోలేదు. ప్రస్తుతానికి చర్చలు అయితే జరుగుతున్నాయి. ఈ రోజు కోర్టులో హాజరుపరచాలా, లేదు నోటీసులు ఇచ్చి పంపించాలా, లేదు కస్టడీలో ఉంచి సోమవారం రోజున, ఎందుకంటే రేపు ఆదివారం కాబట్టి సోమవారం రోజున ఆయన్ని కోర్టులో హాజరుపరచాలా, లేదు ప్రత్యేకంగా మ్యాజిస్ట్రేట్ ముందు ఈ రోజు నైటే హాజరుపరిచి రిమాండ్కి పంపించాలా, ఇవన్నీ కూడా ఇందులో టెక్నికల్ అంశాలు ఇమిడి ఉన్నందువలన దాని మీద చర్చ అనేది జరుగుతుంది. సో మొత్తానికి అనుకున్నట్టుగానే ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని పోలీసులు, సిట్ పోలీసులు అరెస్ట్ చేయడం అనేది జరిగింది లిక్కర్ స్కామ్ లో. సో ప్రస్తుతానికి ఇది ఉన్నటువంటి breaking update. For more updates keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.